నువ్వు అసలు కొనే ముఖమేనారా, చీప్ ముఖము, ఫస్ట్ నీ భార్యకు వెళ్ళి బంగారం కొనివ్వు. వెనకాల ఒకలా మాట్లాడుతున్నారు, ముందర ఒకలా ఉన్నారు అనే విషయము అందరికి బాగా క్లారిటీ వచ్చేసింది. ఆ వీడియో చూసిన వెంటనే ఇది కవర్ చేసుకునే వీడియోని అని. మీ పికిల్స్ తినడం వల్ల మాకు మా వైఫ్కి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. వచ్చి ఇప్పుడు దాకా ఆలోచించుకొని ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచించి ఇప్పుడు 3 డేస్ తర్వాత రియాక్ట్ అవుతే. హలో అందరికీ, welcome to our channel Nellore ammai sushma. ఈ ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూడడం అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని గట్టిగా మోగించండి. ఆల్రెడీ థంబ్నెయిల్లో చూసేసి ఉంటారు టాపిక్ దేని గురించి అంటే Alekhya chitti pickles గురించి. అసలు Alekhya chitti pickles గురించి ఒక 3 డేస్ నుంచి బాగా వైరల్ అవుతుంది. చాలా వీడియోస్, చాలా ఆడియోసే వాళ్ళ కస్టమర్స్ నుంచి చాలానే బయటపడ్డాయి. అసలు నాకు వాళ్ళ గురించి మాట్లాడడం కూడా ఇష్టం లేదు. కానీ ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నానంటే థర్డ్ ఆడియో రిలీజ్ అయింది. దాని గురించి నా ఒపీనియన్ ఆల్రెడీ అందరి ఆడియన్స్ చాలామందికి కూడా అనిపించి ఉంటుంది. కాబట్టి నా వాయిస్ ద్వారా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Alekhya chitti పికిల్స్లో రీసెంట్గా ఒక 3 డేస్ బ్యాక్ ఒక ఆడియో అయితే రిలీజ్ అయింది. ఫస్ట్ ఆడియో ఒక అతన్ని వాళ్ళు నార్మల్గా అడిగారు ప్రైసెస్ ఎంత ఏంటి అని. అతనేమో వాళ్ళు పెట్టారనమాట. అతను ఏం చెప్పాడంటే చాలా హై ఉన్నాయని చెప్పి ఒక దండం పెట్టినట్టు ఎమోజీ పెట్టారు. అప్పుడు వచ్చి వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే వాళ్ళు ఏమి ఇచ్చారంటే వాయిస్ అందరు వినుంటారు, నేను మళ్ళీ చెప్తున్నాను. నీకెందుకురా, నువ్వు పచ్చళ్ళు కొనే ముఖమేనా, ఇంత ఈ పచ్చళ్ళు కూడా నువ్వు కొనలేకపోతున్నావు, నువ్వు నీ చీప్ ముఖము, అలాగా వాళ్ళ అమ్మని వాళ్ళ అక్కని, ఇంకా నీ వైఫ్కి నువ్వేం పోషిస్తావు, నీ గర్ల్ ఫ్రెండ్ ఉన్నా కానీ వెళ్ళిపోతుంది, నీ భార్య కూడా వెళ్ళిపోతుంది, అంత నీచంగా మాట్లాడారు. ఇంకా బూతి మాటలు కూడా మాట్లాడారు. అవన్నీ నేను ఇప్పుడు మాట్లాడలేను. అలా మాట్లాడారనమాట ఫస్ట్ ఆడియోలో. దానికి ముందు కూడా చాలామందినే అనుంటారు నాకు తెలిసినంత వరకు. అంటే ఆడియో రిలీజ్ అయ్యాక ఇంకా న్యూస్ ఛానల్స్లో చాలామంది యూట్యూబ్ వీడియోస్లో అంతా రిలీజ్ అవ్వడం వల్ల ఇంకొంతమంది కస్టమర్స్ ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళందరూ ఇప్పుడిప్పుడు బయటకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం ధైర్యం వచ్చిందనమాట. ఎందుకంటే ఒక అతన్ని అన్నప్పుడు బయటికి రావడం వల్ల ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా అవును మమ్మల్ని కూడా అన్నారు, మమ్మల్ని కూడా అన్నారు అని కింద కామెంట్స్ అయితే వరుసగా మమ్మల్ని కూడా అన్నారు, మమ్మల్ని కూడా అన్నారు, నిజంగా టూ హై ఉన్నాయి, మాకు ఇలా జరిగింది, మాకు ఇలా జరిగింది, అసలు ఎన్ని కామెంట్స్ అంతమంది నష్టపోయారనమాట వాళ్ళ పికిల్స్ వల్ల. అంటే నార్మల్‌గా హాఫ్ కేజీ పికిల్ ఒక 700, 800 అలా ఉండొచ్చేమో ఒక హై అన్నా గానీ. కానీ మాది ప్రీమియము, అది ఇది తొక్క, తోలు అని చెప్పి 1200, 1300. అసలు 3 పికిల్స్ ఆర్డర్ చేయాలంటే 5000? 5000 ఏంటండి? అసలు ఎన్ని రోజులు కష్టపడితే వస్తది 5000? వాళ్ళకేమో ఊరికే వచ్చేయాలా? అలాగా ఇవ్వట్లేదు కదా కస్టమర్లు అని చెప్పేసి ఇష్టం వచ్చిన మాటలని మాట్లాడతారా? మళ్ళా జీఎస్టీలు, మళ్ళా షిప్పింగ్ ఛార్జెస్ ఒక 300, 400, 250 అలాగ ఎంత పడితే అంత వేసేస్తున్నారు. అసలు ముందు నుంచి Alekhya chitti pickles చాలా కాస్ట్లీ అని అందరికీ తెలుసు. కానీ తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, అది ఎవరిష్టం వాళ్ళది. ఇక్కడ ఫస్ట్ అతన్ని అన్నారు. ఇంకా అతనికి తెలిసిన ఇన్ఫ్లుయెన్సర్స్ ఉండడం వల్ల అతనైతే ఆడియో బయట పెట్టాడు. ఒకవేళ అతను కానీ బయట పెట్టకపోతే అందరినీ తిట్టినట్టే అతనిది కూడా నార్మల్గా ఎవరికి తెలియకుండా అలాగే ఉండిపోయేది. కానీ అతనికి తెలిసిన ఇన్ఫ్లుయెన్సర్స్ అలా ఉండడం వల్ల అతని ఆడియో అయితే వాళ్ళ ఫ్రెండ్కి షేర్ చేసి అదైతే ఇలా బయట పెట్టి కొంచెం అందరికి తెలిసేలాగా చేశారు. కానీ ఒకవేళ అతను కూడా ధైర్యం లేకుండా నన్నే కదా అన్నారు అంటే బూతి మాటలన్నీ నన్ను అన్నారు, ఇప్పుడు నేను బయట పెడితే నా పరువే పోతుంది అలా అనుకోని ఉంటే ఇప్పుడు కూడా వాళ్ళ పికిల్స్ గురించి అందరు మంచిగానే అనుకునేవాళ్ళు. కానీ కింద కామెంట్స్ వెళ్ళి అందరు చదవరు కదా, మాకు ఇలా జరిగింది మాకు ఇలా జరిగింది అని కామెంట్స్లో చేస్తారు. కానీ అందరికి కింద కామెంట్స్లో వెళ్ళి అయితే చదవరు. కొంతమంది చదువుతుంటారు. కానీ కొన్ని కామెంట్స్ అయితే గుడ్గానే పెట్టారనమాట. కొన్ని ఏంటంటే నేను మీ పికిల్స్ తినడం వల్ల నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది. ఏందండి ఇది సిల్లీ కాకపోతే. ఇంకొకరేమో మీ పికిల్స్ తినడం వల్ల మా వైఫ్కి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఏంది ఇంత, ఏంది పికిల్స్ వల్ల ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వడం ఏంటి? పెయిడ్ కామెంట్స్ కాకపోతే అలాగా అంటే వాళ్ళకి ఫేవరిజంగా ఉండే వాళ్ళు ఒకవేళ కామెంట్ చేసి ఉండొచ్చు. అదేమన్నా నా పికిల్స్ తింటే ప్రెగ్నెన్సీ రావడం ఏందండి? అదేమన్నా పికిల్సా లేదంటే ఇంకేమన్నా ఇంజెక్షన్స్ కానీ ఏమన్నా దాంట్లో వేశారా? మరి సిల్లీగా మాట్లాడుతూ ఉంటారు. నెక్స్ట్ సెకండ్ ఆడియో ఏం రిలీజ్ అయిందంటే ఒక ఆమెను అన్నారంట, ఒక లేడీని. ఏమనంటే నువ్వు నీ చీప్ ముఖము, నువ్వు పికిల్స్ కొనలేవు, నీకు అవసరమా, నువ్వు నాలుగింట్లో వెళ్ళి పాచి పని చేసుకో. అసలు మీకంతా వాళ్ళందరినీ అనే రైట్స్ ఎవరిచ్చారండి మీకు? అదేమంటే వాళ్ళ అమ్మని వాళ్ళ అక్కని ఇంకా మళ్ళా నువ్వు వెళ్ళి పాచి పని చేసుకో, నీది చీప్ ముఖము, ఈ పికిల్స్ కూడా కొనలేవా? అసలు మీరు పెట్టారు, కొంటే కొంటారు, అది వాళ్ళ ఇష్టము. అంతేగాని వాళ్ళది చీప్ ముఖము, వాళ్ళది అలాంటి ముఖం అని మీరు చెప్పాల్సిన అవసరం లేదు కదా.
అంటే ముందరేమో ఇక్కడ వీడియోస్‌లో ఏమో పబ్లిక్ కనిపించేలాగా గుడ్‌గా మాట్లాడతారు. బూతి మాటలు ఏం మాట్లాడరు. మంచిగా ఉంటారు. అదే వాట్సాప్‌లో ఏమన్నా కావాలి అనుకోని మెసేజ్ చేస్తే మాత్రం అలాగా బ్యాడ్‌గా మాట్లాడతారా? అమ్మో! ఇంకా నయం, నేను కూడా కామెంట్ చేస్తుంటే నాకు కూడా అలాగే పెట్టేవాళ్ళేమో. నేనైతే ఇన్‌స్టెంట్‌గా రియాక్ట్ అయ్యి ఉండేదాన్ని. వాళ్ళలాగా గమ్ముగా ఉండేదాన్ని అయితే కాదు. business చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వీళ్ళ వల్ల ఇప్పుడు ఆన్‌లైన్ business కే ఒక పెద్ద బ్యాడ్ నేమ్ పడిపోయింది నిజంగా. అంటే వెనకాల ఒకలా మాట్లాడుతున్నారు, ముందర ఒకలా ఉన్నారు అనే విషయము అందరికి బాగా క్లారిటీ వచ్చేసింది. వీళ్ళ వల్ల ఇంకా మిగతా business జరుగుతాయో జరగవో కూడా గ్యారంటీ లేదు. అలా జరిగిపోయిందనమాట. ఇంకా థర్డ్ ఆడియో ఏంటంటే, ఈరోజు మార్నింగే ఒక ఆడియో అయితే చూశాను. వీడియో కమ్ ఆడియో అనమాట. అదే Alekhya chitti pickles నుంచే. ఒక ఆమె సింగిల్గా వాళ్ళ థర్డ్ సిస్టర్, ముగ్గురు ఉంటారు కదా, థర్డ్ సిస్టర్ ఏమో బయటకు వచ్చి ఏం చెప్పిందంటే, మేము వేరే వాళ్ళకి పెట్టాలనుకున్నాము ఆ కామెంట్, అదేదో బై మిస్టేక్ ఇతనికి వచ్చేసింది అని చెప్పి. ఎప్పుడు చెప్పేది? ఒక 3 డేస్ అయిపోయాక చెప్పేది. 3 డేస్ అయిపోయాక అది కూడా బయటకు వచ్చి ఇన్ని డేస్ ఆలోచించుకొని వచ్చి చెప్తున్నారని ఎంత బాగా అర్థమవుతుంది. అదేది ముందే చెప్పొచ్చు కదా ఉంటే. మళ్ళా ఒకవేళ ఓకే వేరే వాళ్ళకే పెడదాం అనుకున్నా, వేరే వాళ్ళనైనా ఎందుకు తిడతారండి మరి అంత బూతులు? అది కూడా మళ్ళీ వాళ్ళ వైఫ్ని, వాళ్ళ అమ్మని, వాళ్ళ అక్కని, మళ్ళీ ఏదేదో బూతులు అవన్నీ వాళ్ళని తిట్టాల్సిన అవసరం ఏముంది? అసలు మీరు అమ్మాయిలేనా మరి ఇంత బూతులు ఇంతలా ఎలా మాట్లాడగలుగుతున్నారండి? అది కూడా కస్టమర్స్తో. కస్టమర్స్ ఎలా మాట్లాడాలి? వాళ్ళు ఎలా ఒక నేనైతే చెప్తున్నాను కదా, నాకు కూడా చిన్నది కానీ పెద్దది కానీ ఒకటైతే చిన్న business అయితే స్టార్ట్ చేశాను కదా. ఒకవేళ ఒక 10 మంది నాకు కామెంట్ చేస్తే, 10 మంది నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఒక్క ఆర్డర్ వస్తుంది. కానీ నేను రియాక్ట్ అవ్వను. ఓకే, అది వాళ్ళ ఇష్టం కదా, తీసుకునేది తీసుకోకపోయింది. జస్ట్ అడగతారేమో, అడిగి వాళ్ళకి ప్రైసెస్ నచ్చి అంతా నచ్చితేనే తీసుకుంటారు. అంతేగాని తీసుకోలేదు కదా అని చెప్పేసి మన ఫ్రస్ట్రేషన్ అంతా మనము వాళ్ళ మీద చూపిస్తే ఎలాగా? మళ్ళీ థర్డ్ ఆడియోలో అలా కవర్ చేసుకోవడం అయితే బాగా అర్థమైంది. మేము బై మిస్టేక్ పంపించాము అంటే ఇంత జరిగాక కూడా సారీ చెప్దామని వాళ్ళు బయటికి రాలేదు. అది బై మిస్టేక్ జరిగింది, వేరే వాళ్ళకి పంపించబోయాము, వేరే వాళ్ళు మమ్మల్ని తిట్టారు, అందుకని వాళ్ళకి పెట్టబోయాము. ఎంత బాగా కవర్ చేశారండి. అందరికీ, అందరి ఆడియన్స్కి బాగా అర్థమవుతుంది మీరు చేసిందంతా ఇది కవరింగ్ అని చెప్పి. అది కూడా ఇన్ని డేస్ తర్వాత బయటికి రావడము. మళ్ళా <clears throat> వాళ్ళు సిస్టర్స్లో థర్డ్ సిస్టర్ ఎలా ఉంటుందంటే ఎక్స్పోజింగ్ చేసుకుంటా, పచ్చళ్ళు ఇలా ఉంటాయి మావి అని చెప్పి ఎక్స్పోజ్ చేసుకుంటా, ఎక్స్పోజింగ్ చేసుకుంటా నువ్వు నీ business మార్కెటింగ్ చేసుకోవడం ఏంటి? అసలు మీ ఇంట్లో వాళ్ళు ఏమనరా మరి ఇంతగా సోషల్ మీడియాలోకి వచ్చి ఇంత బాగా ఎక్స్పోజింగ్ చేసుకుంటా ఉండడానికి? నార్మల్గా అసలు ఇలాగ ఎక్స్పోజింగ్ చేసుకుంటా ఉండే వాళ్ళ వీడియోస్ వల్లే మిగతా వాళ్ళని కూడా పద్ధతిగా చేసుకునే వాళ్ళని కూడా అసలు చెయ్యొద్దు, సోషల్ మీడియా అంటేనే బ్యాడ్గా వచ్చేసింది అసలు ఫస్ట్ ఇలాంటి వాళ్ళ వల్లే. నాకైతే ఇలాంటి వీడియోలు చూసినప్పుడే ఫుల్ కంపరం వస్తుంది. ఇలాగ ఎక్స్పోజ్ చేసుకుంటా వీడియోస్ చేస్తారు. తర్వాత పద్ధతిగా చేసుకునే అమ్మాయిల్ని కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎన్నెన్ని అంటారో తెలుసా మీకు? అసలు వీడియోలు అవసరమా, సోషల్ మీడియా అవసరమా అలా మాట్లాడతారు. ఎందుకు ఇలాంటి వాళ్ళ వల్ల? మా అమ్మాయి కూడా అలా అయిపోతుందేమో అని చెప్పి. ఒకరు అలా ఉంటే అందరు అలానే ఉండరు కదా. మార్కెటింగ్ చేసుకునే విధానం కూడా చూడండి ఎలా ఉందో. అయినా నాకు అసలు ఇదంతా మాట్లాడాలని అనుకోలేదు, కానీ థర్డ్ వీడియో రావడం వల్ల అది అసలు ఎంత బాగా కవర్ చేసుకున్నారు. అందరూ ఆడియన్స్ అనుకున్నట్టుగానే అందరు ఆడియన్స్కి తెలిసి ఉంటుంది ఆ వీడియో చూసిన వెంటనే ఇది కవర్ చేసుకునే వీడియోనే అని. లేదంటే ఇన్ని డేస్ బయటికి రాకుండా ఇప్పుడు బయటికి రావడము, మళ్ళా Alekhya chitti pickles అంతా ఒక 3 డేస్ అలా క్లోజ్ చేసేసుకోవడము. నిజంగా మీరు అతన్నే కానీ అనకుండా ఉండుంటే మీరు క్లోజ్ చేయాల్సిన అవసరం ఏముంది? క్లోజ్ చేయకుండా ఉంటారు కదా. మళ్ళీ ముందే బయటకు వచ్చి చెప్తారు కదా, న్యూస్ ఛానల్స్లో అంతా వైరల్ అయిపోయి అందరూ యూట్యూబ్ ఛానల్స్లో పెడుతున్నారు, అయినా మీరు బయటికి రాలేదు, అయినా దాని గురించి కొంచెం కూడా రియాక్ట్ అవ్వలేదు అంటే మీరు నిజంగానే అతన్నే అని ఉంటారు అనేది ఇక్కడ బాగా అందరికీ క్లారిటీగా అర్థమవుతుంది. మీరు ఇప్పుడు వచ్చి ఇప్పుడు దాకా ఆలోచించుకొని ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచించి ఇప్పుడు 3 డేస్ తర్వాత రియాక్ట్ అవుతే ఎవరికైనా బాగా అర్థమవుతుంది కదా. ఇదే ఇంకా అందరికీ తెలియాలని చెప్పి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. అంటే థర్డ్ audio గురించి అందరికీ క్లారిటీ రావాలి అని చెప్పి అయితే చేస్తున్నాను. మళ్ళీ ఇంకొకటి, కొంతమందిని నువ్వు ఫస్ట్ సెటిల్ అవ్వు, సెటిల్ అయ్యాక వచ్చి కొనుక్కోరా అంటే, సెటిల్ అయితేనే, అంటే మంచిగా సెటిల్ అయ్యి మంచిగా జాబ్ చేసుకొని IT job ఉండి సాఫ్ట్వేర్స్ అలా అయితేనే నీ పికిల్స్ కొనుక్కోవాలి అంటే అంత కాస్ట్లీగా ఉన్నాయి నా పికిల్స్, అలాంటి వాళ్ళకి మాత్రమే, అలాంటి వాళ్ళే కొనుక్కోవాలని నువ్వే చెప్తున్నావు కదా. నువ్వు అసలు కొనే మొఖమేనారా, చీప్ మొఖము. ఫస్ట్ నీ భార్యకు వెళ్ళి బంగారం కొనివ్వు అంటే వాళ్ళ భార్యకు బంగారం కొనిస్తేనేనా వాడి పికిల్స్ కొనుక్కోవాలి? అసలు ఏంటండి మరి ఇంత దారుణంగా ఎంత చీప్గా మాట్లాడుతున్నారంటే నాకైతే అస్సలు నచ్చలేదు. అందుకని ఈ వీడియో అయితే రిలీజ్ చేశాను. వీడియో ఫుల్గా చూసి దీంట్లో ఏమన్నా మిస్టేక్స్ కానీ ఉంటే సారీ. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. Thank you for watching.